సార్, రీసెంట్గా పోస్టల్ డిపార్ట్మెంట్లో ఉద్యోగాలు పడ్డాయని మనకు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి వీడియోస్. అండ్ ఇంకో విషయం ఏంటంటే దానికి ఏపీ తెలంగాణ వాళ్ళు అమ్మాయిలు అబ్బాయిలు అందరూ అప్లై చేసుకోవచ్చు అని చెబుతున్నారు. అదంతా బాగానే ఉంది, కానీ నేను చెప్పే సజెషన్ ఏంటంటే ఈ ఉద్యోగాలకి ఎవరూ దరఖాస్తు చేసుకోవద్దు మన తెలుగు రాష్ట్రాల నుండి. ఎందుకు నేను ఎంత గట్టిగా మీకు చెబుతున్నాను అంటే దానికి ఒక రీజన్ ఉంది, అది జాగ్రత్తగా వినండి, ఓకేనా. ముప్పై వేల రూపాయలు జీతం ఇస్తున్నారు, ఎవరైనా అప్లై చేసుకోవచ్చు అని మీరు కానీ కంగారు పడి అది కూడా పోస్టల్ డిపార్ట్మెంట్ అని అప్లై చేసుకున్నారనుకోండి, మీకు ఏడు వందల యాభై రూపాయలు లేదా నూట యాభై రూపాయలు మీరు వేస్ట్ చేసుకున్నట్టే. ఈ ఒక్క వీడియో ద్వారా మీకు ఒక క్లారిటీ ఇస్తాను, ఇది ఎండ్ వరకు చూడండి. ఇన్ కేస్ మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఒరే దీనికి అప్లై చేద్దామని మీకు మీతో షేర్ చేసుకుంటే వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి, ఒక క్లారిటీ వస్తుంది. అండ్ ఒక లైక్ చేయడం ద్వారా మన వీడియో ప్రతి ఒక్కరికి రికమెండ్ అవుతుంది, ప్రతి ఒక్కరు కూడా అవేర్నెస్ అవుతారు ఈ వీడియో ద్వారా. ఇక్కడ మీరు చూసుకుంటే ఇండియా పోస్ట్ పేమెంట్స్ బ్యాంక్ నుండి నోటిఫికేషన్ వచ్చింది. ఓకే, బాగానే ఉంది, ఇది గవర్నమెంట్ బాడీ. అయితే వీళ్ళు ఇక్కడ ఏం చెప్తున్నారంటే వీళ్ళు భర్తీ చేస్తున్న ఉద్యోగాలు ఎగ్జిక్యూటివ్స్ అండి, అది కూడా కాంట్రాక్ట్ బేస్ మీద. ప్రజెంట్ అయితే వన్ ఇయరే ఇస్తారట కాంట్రాక్ట్, ఆ తర్వాత ఎక్స్పెండ్ చేసే పని అయితే ఉంటుంది. అసలు ఏంటి ఎగ్జిక్యూటివ్ పోస్టులు చేయాల్సిన పని ఏంటి అంటే సింపుల్ అండి. ఈ పోస్టల్ పేమెంట్స్ వాళ్ళు ఏదైతే స్కీమ్స్ ప్రొవైడ్ చేస్తారో ఆ స్కీమ్స్ని ఊరూరా తిరిగి ప్రజలకి ప్రచారం చేసి ఆ స్కీమ్స్లో వాళ్ళని జాయిన్ అయ్యేలా చేయాలన్నమాట. ఇవి ఈ పోస్టుల యొక్క మెయిన్ పర్పస్, ఓకేనా. అక్కడ ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయని మనకు అనవసరం, కానీ ఇక్కడ చూసుకుంటే వాళ్ళు ఏ ఏ సర్కిల్లో ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయో ఇక్కడ క్లారిటీగా చెప్పేశారు. ఇక్కడ ఏపీ నుండి కానీ తెలంగాణ నుండి కానీ ఒక్క సర్కిల్లో కూడా అసలు ఉద్యోగాలు లేవనే అంశాన్ని మనం గుర్తుపెట్టుకోవాలండి. అప్లై చేసినప్పుడు వీళ్ళు ఎలా షార్ట్ లిస్ట్ చేస్తారు క్యాండిడేట్లను తెలుసండి. గ్రాడ్యుయేషన్ మీరు అప్లై చేసేటప్పుడు, ఎందుకంటే వీళ్ళకి కావాల్సింది గ్రాడ్యుయేట్, ఏదైనా డిగ్రీ చేసిన వాళ్ళు, డిగ్రీలో మీకు ఎన్ని మార్క్స్ వచ్చాయి, తరువాత వాటితో పాటు సెలెక్ట్ అయిన వాళ్ళని గ్రూప్ డిస్కషన్ పిలవడం, గ్రూప్ డిస్కషన్ తర్వాత ఇంటర్వ్యూ చేయడం, ఈ మూడు ప్రాసెస్ల ద్వారా మెంబర్ని సెలెక్ట్ చేస్తారు. ఫస్ట్గా మీరు చూసుకుంటే గుజరాత్లో ఉద్యోగం చేయాలి, కాంట్రాక్ట్ బేసు, ముప్పై వేలు జీతము అండ్ ట్యాక్స్ డిడక్షన్ కూడా ఉంటుంది. నిన్ను ఎందుకు సెలెక్ట్ చేస్తారు? ఏపీ నుండి కానీ తెలంగాణ నుండి నిన్ను సెలెక్ట్ చేయరు అసలు, నువ్వు షార్ట్ లిస్ట్ కూడా అవ్వవు ఇంటర్వ్యూకి కానీ గ్రూప్ డిస్కషన్కి కానీ. కానీ అప్లై మాత్రం చేసేస్తావు, ఏడు వందల యాభై రూపాయలు నూట యాభై రూపాయలు పే చేసేసి. ఎవరు లాస్ అవుతారు? నువ్వే. ఇక్కడున్న ఏ సర్కిల్ అయినా సరే లోకల్ వాళ్ళని మాత్రమే తీసుకుంటారు, ఎందుకంటే ఇది పర్టికులర్గా నీకు ఒక రిక్రూట్మెంట్ పెట్టి, ఓకేనా, అంటే లైక్ కంప్యూ టెస్ట్ పెట్టి ఆ టెస్ట్లో క్వాలిఫై అయిన వాళ్ళని నెక్స్ట్ ఇంటర్వ్యూకి పిలిచి ఇంటర్వ్యూ తర్వాత గ్రూప్ డిస్కషన్ ఇవన్నీ చేసి ఎంపిక చెయ్యరు. ఇక్కడ వీళ్ళు చేసేది ఏంటంటే కేవలము సో నార్మల్గా వాళ్ళకు ఎవరైతే లొకాలిటీ ఉన్నారో వాళ్ళ లొకాలిటీ వాళ్ళని సెలెక్ట్ చేయడం, ఇంటర్వ్యూకి పిలవడం, గ్రూప్ డిస్కషన్ చేయడం జరుగుతుంది. కాబట్టి దయచేసి మీరు ఈ పోస్టులకు అప్లై చేసేసి అమ్మో మనం ఉద్యోగంకి అప్లై చేస్తాం మనల్ని పిలుస్తారని మాత్రం వెయిట్ చేయొద్దు, ఓకేనా. దయచేసి మీరు ఎవరు కూడా దీనికి అప్లై అయితే చేసుకోకండి.
నా సజెషన్ ఇదనమాట. ఎందుకంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ కూడా వేకెన్సీస్ లేవండి. అది మీరు పూర్తిగా గమనించాల్సిన విషయము, ఓకేనా? నేను చెప్పాలనుకునేది ఇదే. ఎందుకంటే చాలామంది అప్లై చేసేస్తారు అటు ముందు వెనక చూడకుండా. అలా చేసేసిన వాళ్ళు పాపం బాధపడకూడదు తర్వాత అనేది నా ఉద్దేశం. ఎందుకంటే మనం ఆల్ ఓవర్ ఇండియా జాబ్స్ ఉన్నాయి, మన ఏపీ తెలుగు రాష్ట్రాల్లో ఉన్నాయి అనుకున్నా పర్లేదు, లేదు ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడైనా సరే అది పర్మనెంట్ ఉద్యోగం అనుకోండి, ఖచ్చితంగా అప్లై చేయడానికి స్కోప్ ఉంటుంది. అవేవి కానప్పుడు మనం దరఖాస్తు చేసి డబ్బులు పోగొట్టుకోకూడదు అనేది నా ఉద్దేశం అండి. ఇది నేను చెప్పాలనుకున్నది. మీకు ఏమైనా అనిపిస్తే మీ సజెషన్స్ ఏమైనా ఉంటే కామెంట్ చేయండి. ఇన్ కేసు అప్లై చేసిన వాళ్ళైతే ఇంక మనం ఏం చేయలేం, బట్ మీరు అప్లై చేయాలనుకునే వాళ్ళకి మాత్రం ఈ వీడియో షేర్ చేయండి. Thanks for watching ఈ వీడియో చూసినందుకు. ఇలాంటి మరిన్ని జాబ్ అప్డేట్స్ గురించి కావచ్చు, ఎడ్యుకేషన్ అప్డేట్స్ గురించి కావచ్చు, మీరు ఉద్యోగాలకు ప్రిపేర్ అవ్వడానికి కరెంట్ అఫైర్స్ గురించి కావచ్చు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి.